ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం Janasena అధినేత Pawan Kalyan గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ముఖ్యంగా గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించారు మన Pawan Kalyan గారు. తాను చెప్పినట్లుగా వైసీపీని గద్దెదించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడంతో Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణం మన Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారి గురించి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులు కూడా చాలామంది స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వైసీపీ నేతలు కూడా చాలామంది స్పందించారు Pawan Kalyan గారి గురించి. తాజాగా కేతిరెడ్డి గారు స్పందించగా ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు గ్రేట్ పర్సన్, తాను అనుకున్నది సాధించాడు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో Pawan Kalyan గారి జోలికి మేము వెళ్ళకూడా వచ్చింది, కానీ అది జరగలేదు. రాబోయే రోజుల్లో Pawan Kalyan గారు చరిత్ర సృష్టించబోతున్నారు, ప్రస్తుతం పరిపాలన కూడా బాగా జరిపిస్తున్నారంటూ కొన్ని కీలక విషయాలు వివరించారట కేతిరెడ్డి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూనే సినిమాలో కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాను కమిట్ అయిన సినిమాల్ని రిలీజ్ చేయాలని చూస్తున్నారు Pawan Kalyan గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసుకున్న ఆయన ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Pawan Kalyan గారు.